Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 7వ తేదీ జూన్ నెల. ముందుగా మనము మొలకల చెరువు మార్కెట్ విషయానికి వస్తే, మొలకల చెరువు టమోటా మార్కెట్లో 22 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 820 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹300 to ₹820 top price in Molakalacheruvu tomato market yard. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే, అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఈ ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలని మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 950 రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹500 to ₹950 top price in Angallu tomato market yard. Okay friends, ఇవి ఈ రెండు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.